Praise the lord. ఆదివారము ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. గృహ నిర్వాహకత్వం యొక్క ఆధిక్యత. దేవుడు ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ప్రతి జీవి జీవించడానికి మరియు వృద్ధి చెందడానికి ఆయన ఒక నివాసాన్ని అందించాడు. దేవుడు తన స్వరూపము ధరించిన వారిని సృష్టించినప్పుడు వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు దేవుడు ఉద్దేశించాడు. ఆయన విస్తారమైన సృష్టి కోసం శ్రద్ధ వహించడానికి దేవుడు మనకు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించే బాధ్యతాయుతమైన గృహ నిర్వాహకులుగా ఆయనకు సేవ చేయడంలో ఆయన మనకు సహాయం చేస్తాడు. దేవుని సృష్టి పట్ల మీరు ఏ ఏ విధాలుగా శ్రద్ధ తీసుకుంటున్నారు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రేమగల సృష్టికర్త, దయచేసి మీ సృష్టికి గృహ నిర్వాహకునిగా నా బాధ్యతను నెరవేర్చడానికి స్పష్టమైన మార్గాలను నాకు చూపించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.